macherla వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్ సందర్భంగా మాచర్ల పట్టణంలో భారీ ఎత్తున కార్యకర్తల సమక్షంలో భారీ ర్యాలీ నిర్వహించి నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న నర్సారావుపేట పార్లమెంటు వైసీపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, బైరెడ్డి సిద్ధారెడ్డి పాల్గొన్నారు. మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్ని పార్టీలు కట్టకట్టుకుని వచ్చినా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించలేరని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మించి మోసగించిన కొంతమంది నాయకులకు తెలుగుదేశం పార్టీ నాయకులకి ఎన్నికల అనంతరం సరైన బుద్ధి చెప్దామని హెచ్చరించారు. బైరెడ్డి సిద్ధారెడ్డి మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఓడించేందుకు చందాలేసుకునే ప్రయత్నం చేస్తున్నారని, చందాల కోసం వెళ్తున్నప్పుడు మాచర్ల తెలుగుదేశం అభ్యర్థిపై డబ్బు పెట్టుబడి పెడితే బొక్క తప్ప మరేమీ లేదని చర్చించుకుంటున్నారని అన్నారు. ఎవరు ఎన్ని కుయుక్తులు పన్నినా మాచర్ల గడ్డ పీఆర్కే అడ్డా అని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా తెలుగుదేశానికి సంబంధించి కుయుక్తులు కుట్రలు చేసే నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమని కూడా కోరుతా ఉన్నాను. చెప్పటం కాదు, చెప్తా ఉన్నాను. మే 13 దగ్గర తర్వాత చేతల్లో చూపించే కార్యక్రమం ఖచ్చితంగా ఈసారి చేయబోతా ఉన్నాం. మనల్ని నమ్మించి మన దగ్గరికి వచ్చి మన చేత పనులు చేయించుకొని మనతోటి కాకుండా కూడా కొంతమంది మనల్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు. వాళ్ళని కూడా ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గడిచిన 5 సంవత్సరాల కాలంలో కరోనా లాంటి సమస్యలు వచ్చినప్పుడు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నమాట వాస్తవే. అన్ని కూడా సమన్వయం చేసుకుందాం. మన కోసం, మన పార్టీ కోసం, జగనన్న కోసం కష్టపడే ప్రతి కార్యకర్త కూడా న్యాయం చేసే బాధ్యత జగనన్న తరపున. మీ అందరి యొక్క సహకారంతో మంచి మెజార్టీతో నన్ను గెలిపించాలని కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ప్రతి కార్యకర్తని కోరుతా ఉన్నాను, ప్రతి నాయకుడిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు చేసే జిమ్మిక్కులు, చిన్న చిన్న ట్రిక్స్ కానీ చిన్న చిన్న ఏదైనా సరే గొడవలు పెట్టే తద్వారా వాళ్ళకు సంబంధించిన సోషల్ మీడియాలో ప్రచారం చేసి ఏదో రకంగా కూడా ప్రజల యొక్క మనసు మార్చడానికి ఒక నీచమైన ఆలోచన చేస్తా ఉన్నారు. దాన్ని అన్ని కూడా ఛేదించి ముందుకు పోవాలి. మీ యొక్క సహకారంతో, మీ యొక్క అభిమానంతో ఖచ్చితంగా ఐదోసారి నేను మంచి మెజార్టీతో గెలుస్తానని కూడా మీ మీద నమ్మకంతో నేనున్నాను. పార్టీ కోసం మీరు అందరూ పనిచేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు మిట్ట మధ్యాహ్నం ఈ టైమా కూడా ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నాయకుడు నాయకుడు ఎంత బలవంతుడో ఆ నియోజకవర్గం అంత అభివృద్ధి చెందుతుంది. నాయకుడు ఎంత బలవంతుడిగా ఉంటాడో అక్కడ కార్యకర్తలు అంత సంతోషంగా ఉంటారు. ఎక్కడైతే నాయకుడు బలవంతుడిగా ఉంటాడో అక్కడ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు. ఈ macherla నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న చాలా బలమైన నాయకుడు. ఆయనకున్న పరిచయాల పరంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం పరంగా కావచ్చు, ఆయన యొక్క ధైర్యం కావచ్చు, ఆయన బండికి ఆయననే డ్రైవర్, ఆయననే ఓనర్, ఆయననే క్లీనర్. నా భార్యను తిట్టినారు, మీరందరూ చూసినారా లేదా తమ్ముళ్ళు అని అడుగుతా. అంతటి స్వార్థపరుడు. ఈ రోజు పేదవాళ్లకు, పెద్దవాళ్లకు, ముసలి వాళ్లకు, అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తుంటే ఆ పెన్షన్ రాకుండా ఆపింది ఇదే నారా chandrababu నాయుడు. ఎందుకు ఆపావు chandrababu నాయుడు అంటే, వాలంటీర్లను చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తున్నారు కాబట్టి వాలంటీర్లు ఉండకూడదని చెప్పినారు. chandrababu నాయుడు గారు, మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, ఎవరైనా ఒకరు ఓటేద్దామని చెప్పి పొద్దున్నే ఇంట్లో నుంచి బయటికి అడుగు పెడితే ఒక రోజేమో నేను అధికారంలోకి వస్తేనే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తా అంటాడు, ఇంకొక రోజేమో నేను అధికారంలోకి వస్తేనే వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తా అంటాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటాడు. రేపు జూన్ 4వ తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్ను మించిన నాయకుడు లేడు, నిన్ను మించిన పరిపాలన లేదు, నీలాంటి కొడుకును కన్నేందుకు విజయమ్మ గాని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాని అదృష్టవంతులు జగన్మోహన్ రెడ్డి అనే మాట కూడా ఖచ్చితంగా అంటాడు.